మరి ఈరోజు అమర్నాథుల అమరోత్సవం సందర్భంగా మన సీనియర్ పిరమిడ్ మాస్టర్ మన దగ్గర ఉన్నారు. ఆయన ఈ జేతవనంతో ఉన్న అనుబంధం, సుధాకర్ గారితో ఉన్న ఆ స్నేహం, దాని గురించి చెప్తూ ఆయన ఈ ధ్యాన ప్రచారాన్ని, ఈ శాకాహార ర్యాలీల్ని నిర్వర్తిస్తూ మరి ఎంతో ప్రచారాన్ని చేశారు. ఆయన ఈ చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అనేక విస్తారంగా ప్రచారం చేసిన గ్రాండ్ మాస్టర్ మన దగ్గర ఉన్నారు. మరి ఆయన సందేశాన్ని తీసుకుందాం ఈరోజు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్, పిరమిడ్ రమేష్ అని నాకు పేరు వచ్చింది. నాది ఎంబీఏ అయిపోయింది. ఎంకామ్ ఎంబీఏ అయిపోయిన తర్వాత పత్రిజీ గురువు గారి దగ్గరికి వెళ్ళాను. సార్ నాది ఇట్లా కంప్లీట్ చేశాను సార్ అంటే, మీకు పిరమిడ్ వర్క్ వచ్చు కదరా, పిరమిడ్స్ చేయించు అందరికీ అన్నాడు. సో అందులో భాగంగా ఇక్కడ మన పిరమిడ్ జేతవనంలో ఉన్నామండి. పిరమిడ్ జేతవనం అంటే ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం. ఎందుకంటే ఎన్నో వందల పిరమిడ్లు ఇక్కడ ఉన్నాయి. ఎక్కడ ఇక్కడ ఈ జేతవనంలో ఎక్కడ ఏ ప్లేస్లో కూర్చున్నా మనం అద్భుతంగా థాట్స్కి వెళ్ళిపోతాం. ఏ ఆలోచన లేకుండా శూన్యస్థితిలోకి వెళ్ళి గంటల గంటలు సాధన చేసుకోవడానికి అద్భుతమైన క్షేత్రం అన్నట్టు ఇక్కడ. ఎందుకంటే ఎక్కడ చూసినా కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. పిరమిడ్ అంటే మనకు తెలుసు, గొప్ప శక్తి క్షేత్రం. అందులో మనము సుధాకర్ సార్ గురించి తెలుసుకోవాలనుకుంటే సారు మాకు ఎంతో ఇన్స్పిరేషన్. రమేష్ మేము పిరమిడ్ కట్టిస్తుంటే ఎక్కడికైనా వెళ్ళు, ఎన్నో నంబర్లు ఇచ్చేవాడు. అక్కడ పిరమిడ్స్ అయిపోయినా సార్ అంటే ఓకే సూపర్ అని చెప్పేవాడు. ఇంకా నువ్వు ఇలా కాదు, ఎన్నో రోజు వెళ్ళాలా, కార్లో వెళ్ళాలా, అంత బిజీ అయిపో, అలా చెయ్యి అని చెప్పేవాడు. సార్ ద్వారా ఎన్నో నేర్చుకున్నా నేను. చుట్టుపక్కల మనకు వందల పిరమిడ్లు కట్టించాం. మన సుధాకర్ సార్ చెప్తే పలమనేరు వెళ్ళాలంటే పలమనేరు వర్క్ అయిపోయి చేసుకుని వచ్చేవాడిని. ఇక్కడ ఏమంటే మన జేతవనంలో ఎంతోమంది 41 రోజులు మౌనం ధ్యానం చేసుకుంటున్నారు, కొంతమంది 3 రోజులు చేసుకుంటున్నారు. వందల మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ పోయినాయి. అంతేకాకుండా ఇక్కడ పిరమిడ్ చూసి ఒక 2 రోజులు ఉండి మేము ఇలాంటి పిరమిడ్ కట్టుకోవచ్చా అని చెప్పి రొంపిచెర్ల, తిరుపతి, పీలేరు, చుట్టుపక్కల మదనపల్లి కొన్ని వందల పిరమిడ్లు వచ్చాయి. ఇక్కడ సుధాకర్ సారు, ప్రభాకర్ సారు ఏమంటే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉచితంగా భోజనం, వసతి సదుపాయాలు కల్పించడం, ఎక్కడైనా పోతే ఒక్క రూపాయి కూడా అమౌంట్ తీసుకోకుండా వాళ్ళు ఉన్నతంగా, అంటే ఉన్న స్థితి నుండి ఉన్నతంగా ఎదగడానికి ఎంతో సహకరిస్తున్నారనమాట. అంతేకాకుండా ఇక్కడ సుధాకర్ సారు నడియాడే ఒక ఎనర్జీ మాస్టర్ అనమాట. మనందరికీ తెలుస్తుంది ఆ యొక్క ఆరా కానీ తను దగ్గర ఉంటే అతని దగ్గర ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఈరోజు ఆ మెగా పిరమిడ్ తన దగ్గర పోయి మెడిటేషన్లో కూర్చుంటే డీప్గా వెళ్ళిపోయినా. సారు నా దగ్గర ఉండి తనతో నేను మాట్లాడుతున్నట్లుంది. ఆ 36 బై 36 పిరమిడ్లో అద్భుతంగా ఉంది సార్ ఆ పిరమిడ్. ఇందాక చూసాము, ఎక్కడ the best అంటే మన జిల్లాలోనే అంత పెద్దగా కాంక్రీట్ చేసి అద్భుతంగా చేస్తున్నారు. చాలా అద్భుతమైన డిజైన్తో, అది కూడా 8 పిల్లర్స్ వేసి చాలా సూపర్గా ఉంది సార్. Thank you. చాలా బాగుంది పిరమిడ్. అందరూ ఆ పిరమిడ్కి వచ్చి
ఇలా యోగులకు మాత్రమే జరుగుతుంది.
ఎస్ సార్,
యోగులకే ఆ భాగ్యం ఉంది, ఆ భోగం ఉంది. మనం చెప్తాం కదా, ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆనందంగా ఉంటాము, అలాగే భోగాన్ని కూడా అనిపిస్తాం.
ఎంతో అద్భుతమైన పిరమిడ్.
ఎవరైనా ధ్యానం చేస్తేనే ఆ భోగత్వాన్ని మనం పొందగలుగుతాం, అవునా కాదా?
Yes sir. ఇంకోటి ఏమంటే పిరమిడ్ అనేది 52 degrees 51 seconds ఉంటుందండి. ఎందుకంటే కొలతలు 91 degrees మనం ఇల్లులు కడతాం కదా, 52, 51, 52 seconds అనేది ఏమంటే ఒక కోణం. ఈ కోణంలో పిరమిడ్ ఎవరైనా కట్టుకోవచ్చు, ఎలా అయినా కట్టుకోవచ్చు. కాకపోతే ఆ పిరమిడ్ కింద ధ్యానం చేస్తే ఉన్నతంగా వెళ్ళొచ్చు సార్. అవి అడుగడుగునా పిరమిడ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ, ఎంతో అద్భుతంగా ఉంటుంది. అంటే చూడండి, షుగర్ ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా వస్తే ఒక 3 రోజులు గడిపితే అవి ఎక్కడ పోతాయో కూడా తెలుసు. అంత అద్భుతంగా ఇక్కడ పనిచేస్తుంది. ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ వర్షంలో వస్తున్నది సార్. ఇందాక వెళ్ళి కూర్చుంటే ఎంతో రిసీవ్ అనమాట, పవర్ బాగా తెలుస్తుంది. కొత్త వాళ్ళు కూడా డీప్గా వెళ్ళిపోతారు, ఏ ఆలోచన లేకుండా స్థితికి వెళ్తారు సార్.
ఏ ఏ ప్రదేశంలో అయితే విస్తారంగా అఖండంగా ధ్యానం జరుగుతుందో ఆ ప్రదేశం ఒక శక్తి క్షేత్రం అయి తీరుతుంది. అట్లా అయి తీరుతుందని చెప్పడానికి నిదర్శనం సుధాకర అమర్జ్యోతి పిరమిడ్. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం దానికి.
అద్భుతమైన పిరమిడ్ సార్, అందరూ చప్పట్లు కొట్టండి. ఓకే అండి, ప్రతి ఒక్కరూ పిరమిడ్ని ఉపయోగించుకోవాలని, ఈ యొక్క శక్తి క్షేత్రంలో మీరంతా ఉన్న స్థితి నుండి ఉన్నతంగా వెళ్ళాలని, అందరూ కూడా శాకాహారులయ్యి మనమంతా ప్రచారం చేయడానికి వచ్చాం. పత్రి గారు చెప్పినట్ల ఈ అద్భుతమైన పిరమిడ్స్ ఉపయోగించుకుంటే తొందరగా మనము ఏదైతే మన లక్ష్యం అంటే పర్పస్ ఆఫ్ లైఫ్, భూమిపైకి ఎందుకు వచ్చామో అది తెలుసుకోగలుగుతాం. పర్ఫెక్ట్గా ఎవరైతే తన నాటకాన్ని పోషిస్తారో ఆ ధ్యానం ద్వారా ఇంకా పర్ఫెక్షన్ వస్తుంది. Okay sir, thank you.
Thank you Ramesh గారు. గట్టిగా చప్పట్లు కూడా ఉందాం రమేష్ గారికి, సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్. మరి తిరుపతి ఏరియాలో, అలాగే చిత్తూరు, అన్ని ఏరియాల్లో ఆయన ఆ ప్రచారాన్ని తిరుగుతూ క్రిస్టల్స్ అమ్ముతూ పిరమిడ్స్ క్యాప్స్ కానీ, పిరమిడ్స్ కానీ, బుక్స్ కానీ, మరి తన వంతు ఆధ్యాత్మిక సేవ అందరికీ చేస్తూ తను గ్రోఅప్ అవుతూ ఒక పిరమిడ్ మాస్టర్ ఎట్లా జీవించాలి అని చెప్పడానికి నిదర్శనంగా మరి రమేష్ గారి జీవితం మనం ఉదాహరణ తీసుకోవచ్చు.